అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతిరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున కంచి పరమాచార్య స్వామి వారు సౌందర్యలహరికి భాష్యం చెప్పిన నాలుగో భాగం గురించి అయితే మనము విందాము. రెండవ శ్లోకము మొదటి భాగము. తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరి కథమపి సహస్రేణ శిరసాం అర్హ సంక్షుద్ధైనం భజతి బసితోద్ధోళన విధిం. అమ్మా, నీ పాద పద్మముల ధూళిని ఒక చిన్న అణువును సాధనంగా గ్రహించి బ్రహ్మలోకాలను సృష్టి చేస్తూ ఉన్నాడు. సహర్ష శీర్షములతో సౌరి అంటే విష్ణు అతి కష్టంగా మోస్తూ ఉన్నాడు. దానిని చక్కగా మోదించిన రుద్రుడు ఆ భస్మం మేనంతా అలుదుకుంటూ ఉన్నాడు. ఇది రెండవ శ్లోకం. అమ్మ హరిహర బ్రహ్మాదుల చేత కొలవబడుతుందని మొదట శ్లోకంలో చెప్పిన భావము ఇక్కడ విస్తరింపబడుతుంది. త్రిమూర్తులు వారి ముఖ్య విధులైన సృష్టి స్థితి సంహారములు చేస్తున్నారంటే దానికి అంబిక కృపావేశమే కారణం. బ్రహ్మ ఈ ప్రపంచాన్ని అంబిక పాద ధూళితో అంబిక పాదధూళిలో అతి చిన్న రేణువు నుండి సృష్టి చేస్తాడల్లే ఉంది. పాన్సు అంటే ధూళి. ఆ ధూళిలో కూడా చిన్న చిన్న రేణువులు ఉంటాయి. ఆచార్యుల వారు వాడిన తనీయాంశం అన్న పదము అట్టి ధూళి రేణువులను సూచిస్తుంది. పరబ్రహ్మ యొక్క సమస్తమైన శక్తి యొక్క ఆకృతి కొన్నప్పుడు, మూర్తిభవించినప్పుడు అట్టి శక్తి యొక్క పాద పాదరజపు అతి చిన్న రేణువు చతుర్దశ భువనములతో కూడి ఉన్న ఈ సమస్త విశ్వాన్ని సృష్టించడానికి సరిపోతుందట సరిపోతుందన్నమాట. తర్వాతది సంరక్షణ. అనంత పద్మనాభుడిగా విష్ణుమూర్తి శయనించే ఆదిశేషుడు లేక అనంతుడు కూడా విష్ణు అవతారమే. అట్టి అనంతుడు అంబిక పాదధూళి అణువు రేణువుతో చేయబడిన ఈ ప్రపంచాన్ని వెయ్యి తలలతో మోస్తున్నాడట. ఇక్కడ ఆచార్యుల వారు విష్ణువును శౌరిగా పిలుస్తూ ఉన్నారు. యాదవ శ్రేష్ఠుడైన శూరసేనుని మనవడు కాబట్టి కృష్ణ పరమాత్మకు శౌరి అన్న పేరున్నది. బలరామునికి కూడా ఈ పేరు వర్తిస్తుంది. ఆయన కూడా శూరసేనుని మనవడే. పెద్దవాడు కాబట్టి అతనిని ఆ పేరుతో పిలవడం మరింత న్యాయంగా ఉంటుంది. బల బలరాముడు విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకడు. అంతేకాదు, అతడు శేషుని అవతారంగా కొలవబడుతూ ఉన్నాడు. కాబట్టి విష్ణుమూర్తి సహస్ర శీర్షములతో శ్రీ విష్ణు శ్రీ ఈ విశ్వమును మోస్తున్నాడనటంలో తప్పేమీ లేదు. పురుషోత్తముని విష్ణుమూర్తి వర్ణించే పురుష సూక్తంలో మొదటి పదమే వెయ్యి తలలు కలవానిగా అభివర్ణిస్తోంది. సహస్ర శీర్ష వాచ్య అర్థం తీసుకుంటే వెయ్యి తలలతో విష్ణుమూర్తి ఈ ధరామండలాన్ని మోస్తున్నాడన్న అర్థం వచ్చినా ఈ వాక్యపు భావం ఆయన ఈ సృష్టిని రక్షిస్తున్నాడు, పోషిస్తూ ఉన్నాడు అని చెప్పుకోవాలి. ఈ కార్యాన్ని విష్ణుమూర్తి కథమపి కష్టపడి ఎలాగోలాగా పూర్తి చేస్తున్నాడట. బ్రహ్మ సృష్టి గురించి వర్ణించినప్పుడు ఆచార్యుల వారు ఆయన కష్టపడుతున్నట్లు చెప్పలేదు. సంహారంలో రుద్రుడు శ్రమపడుతున్నట్లు వర్ణించలేదు. విష్ణువునకు మాత్రమే ఇంత కష్టం ఎందుకు? సృష్టి కార్యము అల్పకాలంలో అయిపోతుంది, సంహారం మరింత తేలిక కదా, అత్యల్ప కాలంలో అయిపోతుంది. కానీ ఈ పోషణాభారం యుగములు కల్పాంతములు నిర్వహించవలసి ఉంటుంది. ఈ ఉద్దేశంతో కథమపి అన్న పదము వాడబడింది. ఈ విధంగా కంచి పరమాచార్య స్వామి వారు సౌందర్యలహరి నాలుగో భాగానికి భాష్యం చెప్పి ఉన్నారనమాట. తర్వాత ఐదవ భాగం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. శివాయ గురవే నమః.